ఇటీవల కూటమి ప్రభుత్వం వార్షికోత్సవం జరుపుకుంది. ఇది మంచి ప్రభుత్వం అని ప్రకటించింది తనకు తానుగా. అదే సందర్భంలో బుడమేరు ముంపు గురైనటువంటి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా సంవత్సరం అవుతూ ఉన్నది. ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం ఏ రకమైనటువంటి చర్యలు చేపట్టిందో ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆకులు కాలిన తర్వాత చేతులు పట్టుకునేటటువంటి చందాన ప్రభుత్వాలు ప్రమాదాలు సంభవించినప్పుడు తాత్కాలికమైనటువంటి సహాయక చర్యలు చేపట్టి చేతులు దులుపుకునేటటువంటి క్రమంలోనే గత బుడమేరు ముప్పు ప్రవహించినటువంటి కాలంలో ముఖ్యమంత్రి గారు ఆ రకమైనటువంటి సహాయక చర్యలు చేపట్టారు, దాన్ని అభినందనీయమే. కానీ దీర్ఘకాలికమైనటువంటి సమస్య పరిష్కారానికి ఏ చర్యలు చేపట్టారని చెప్పి సిపిఐగా మేము ప్రశ్నిస్తాము. మేమే కాదు, ఈ మధ్యకాలంలో భవానీపురంలో స్వచ్ఛందంగా ప్రియదర్శిని కాలనీ వాసులందరూ కూడా రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేపట్టడం అనేటటువంటిది ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించేటటువంటి తత్వానికి మొదలైందనేటటువంటి దానికి తార్కాణం. కాబట్టి రేపు విజయవాడ నగరంలో ముప్పై రెండు డివిజన్స్ నీట ప్రవహించి నీట మునిగిపోయి జలదిగ్బంధమైపోయి కోట్లాది రూపాయలు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం సంభవించి జరిగినటువంటి దాన్ని నగరంలో ఉన్నటువంటి శాసనసభ్యులు ఏం చేస్తూ ఉన్నారు, లేకపోతే పార్లమెంటు సభ్యులు ఏం చేస్తున్నారు, దానిపైన ఏ రకమైనటువంటి చర్యలు చేపట్టకుండా ఉండేటటువంటి విధానం సరైనటువంటిది కాదు. ప్రజలందరూ కూడా రాబోయే కాలంలో దాన్ని గ్రహిస్తూ ఉన్నారు. ఇదే సందర్భంలో గత వారంలో వచ్చినటువంటి వర్షాలు, చిన్నపాటి వర్షం వస్తే అటు పక్కన భవానీపురం కానీ, సింగనగర్, కండ్రిక, అలాగే రాజరాజేశ్వరపేట, న్యూ రాజ రాజేశ్వరపేట, పాత రాజరాజేశ్వరపేటలో అందరూ కూడా ముందస్తు చర్యలుగా పడవలు తీసుకొచ్చి పెడితే భయం గుప్పెట్లో తమ ప్రాణాలు పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మరలా ఏ రకమైనటువంటి ప్రమాదం సంభవిస్తుందో అనేటటువంటి భయంతో మరి పేటలు పేటలు ఖాళీ చేసి విజయవాడ నగరం నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళినటువంటి చర్యని మరి మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే రేపు పదకొండో తారీఖున CPI ఆధ్వర్యంలో జరిగేటటువంటి ముడమే బుడమేరు ముంపు ఆపరేషన్ కోసం సాగేటటువంటి ఉద్యమంలో విజయవాడ నగరంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు, అటు పక్కన భవానీపురం, విద్యాధరపురం, రాజరాజేశ్వరపేట, పాత రాజరాజేశ్వరపేట, సింగనగర్, పాయకాపురం, కండ్రిక ప్రజలందరూ కూడా సిపిఐగా విజ్ఞప్తి చేసేది, కమ్యూనిస్ట్ పార్టీ చేసేటటువంటి పోరాటాల్లో ప్రజల భాగస్వాములు అవ్వటం ద్వారా ఈ ప్రభుత్వాన్ని కనువిప్పు చేసేటటువంటి దానికోసం చర్యలు చేపట్టి రాబోయేటటువంటి కాలంలో బుడమేరు ముంపు నుండి ప్రజల్ని నగరం నగరంలో ఉండేటటువంటి ప్రజలు సురక్షితమైనటువంటి చర్యలు చేపట్టేటటువంటి పద్ధతిలో ప్రభుత్వాన్ని మేలుకొల్పే దానికోసం సాగేటటువంటి ఉద్యమంలో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాల్సిందిగా CPI తరపున ప్రజానికానికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం.